Hello viewers, welcome to ANR News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మనం చూస్తాం కొంతమంది సోకాల్డ్ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక జూమ్ మీటింగ్లో ఒక తండ్రి బిడ్డల యొక్క బంధాన్ని అత్యంత దారుణంగా చిత్రీకరిస్తూ తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి విషయం అందరం కూడా చూసాం. మరి దానికి సంబంధించి తీవ్రమైనటువంటి ఆందోళనకు గురైనటువంటి sai dharam tej గారు చిన్నపిల్లల సంరక్షణ మీద తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం చేస్తూ ఇలాంటి వ్యాఖ్యలు చేసే దుర్మార్గుల మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి TELANGANA ప్రభుత్వానికి, ANDHRAPRADESH ప్రభుత్వానికి నిన్న ట్విట్టర్లో ఒక పోస్ట్ ద్వారా తెలియజేయడం జరిగింది. మరి దీనిపై వెంటనే స్పందించినటువంటి TELANGANA ప్రభుత్వం REVANTH REDDY గారు చాలా సీరియస్ అయ్యారు. అదేవిధంగా మల్లు భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా సీరియస్ అయ్యి ఇంత బాధ్యతగా వ్యవహరించినందుకు sai dharam tej గారికి thanks చెప్తూ వీళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని కూడా మాట ఇవ్వడం జరిగింది. కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈరోజు చైల్డ్ పోర్నోగ్రఫీ గురించి సెర్చ్ చేస్తేనే అరెస్ట్ చేసేటటువంటి ఒక పరిస్థితులు ఉన్నటువంటి రోజుల్లో, అంతేకాకుండా నిర్భయ లాంటి, దిశ లాంటి కఠినమైనటువంటి చట్టాలు ఉన్నటువంటి నేపథ్యంలో వీళ్ళందరూ ఏం మామూలు వ్యక్తులు కూడా కాదు. వీళ్ళందరూ కూడా ఈ వ్యాఖ్యలు, ఇలాంటి దారుణమైనటువంటి సిగ్గులేని వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆ వ్యక్తి స్వయాన ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకు, ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి. వాటి మీద కనీసం ఒక రీగ్రెట్ ఫీలింగ్ కూడా లేకుండా పోస్ట్ డిలీట్ చేశాను కదా ఇంకేంటి మీకు ప్రాబ్లం అని చెప్పి చాలా రూడ్గా, చాలా రెడిక్యులస్గా, నిర్లక్ష్యంగా మాట్లాడినటువంటి దుర్మార్గుడు. మరి అలాంటి వ్యక్తి మీద పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది వేచి చూడాలి. మరి ఇలాంటి చెత్త మనం ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు మాట్లాడాను. ఇలాంటి బూతులు, ఇలాంటి కన్వర్జేషన్స్తో ఇంటర్వ్యూల పేరుతో లేకపోతే ప్రోగ్రామ్స్ పేరుతో ఇలా యూట్యూబ్లో చాలా చెత్త పేరుకుపోయింది. ఇది ఒక అవసరమైనటువంటి కంటెంట్ని హైడ్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఇంతకు ముందు కూడా నేను అప్పీల్ చేశాను. సో ఇది మాత్రం చాలా దారుణమైనటువంటి విషయం, ఒక తల్లి తండ్రి బిడ్డల యొక్క బంధానికి సంబంధించినటువంటి విషయం. మరి ఈ విషయం మీద మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ స్రవంతి గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. మొట్టమొదటిసారి ఈ విషయం మీకు తెలిసినప్పుడు మీరు ఇలాంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి మీరు అనుకుంటున్నారు?
యాక్చువల్గా అతనేం చిన్న పిల్లగాడు కాదు, ఒక ఐఏఎస్ కొడుకు. ఎంత బాధ్యతగా ఉండాలి సమాజానికి. వీళ్ళ ద్వారా ఏదో ఒక మెసేజ్ ఇవ్వాల్సిన ప్లేస్లో ఉన్న అతను ఏం చెప్తున్నాడు? చైల్డ్ పోర్నోగ్రఫీని ఎంకరేజ్ చేస్తున్నట్లుంది. అసలు అక్కడ వీడియో ఏముంది? వాళ్ళ ఫాదర్ జస్ట్ ఇంటికి వచ్చాడు, ఫాదర్ని చూడగానే పాప వెళ్ళింది. అంటే ఫాదర్ నన్ను ఎత్తుకుంటాడేమో అని వెళ్ళినప్పుడు ఆయన డ్రెస్ రిమూవ్ చేస్తూ ఉన్నాడు. అంటే అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిండు కాబట్టి డ్రెస్ రిమూవ్ చేసి మళ్ళీ నైట్ వేర్లోనో ఎలానో రెడీ అయ్యి పాపను ఎత్తుకుందామనే ఉద్దేశంతో ఉంటే ఆ పాప ఏమనుకుందంటే బెల్ట్ తీస్తున్నాడు కాబట్టి ఏదన్నా కోపంలో ఉన్నాడేమో, నన్ను కొడతాడేమో అనుకొని ఆ పాప పరిగెడుతుంది అక్కడి నుంచి.
ఎస్,
జస్ట్ దాన్ని చూసి వాళ్ళ అమ్మ దగ్గరికి పోవాల్సింది పాప దగ్గరికి వచ్చిందని ఇంకా మనం మాట్లాడొద్దు దాని గురించి. అంత దారుణంగా మాట్లాడి, పైగా నేను ఏం చేసా, జస్ట్ అక్కడ ఉన్నదాన్ని మేమందరం ఒక జోక్గా చెప్పినాం. బట్ ఇది జోక్ కాదని నాకు తెలీదు, ఇప్పుడు తెలిసింది ఇది జోక్ కాదు అని. ముందు నాకు ఇది జోక్ కాదు అని తెలీదు. దీన్ని చేసిన దానికి సారీ.
అంటే ఆ పాప యొక్క ప్రైవేట్ పార్ట్స్ గురించి చాలా నీచంగా, చాలా దారుణంగా మాట్లాడినటువంటి వీడియో అది.
ఎస్, అవును,
అది ఈ రీల్ అనేది జస్ట్ ఒక
అంటే అదంతా మనం మాట్లాడలేం కదా,
తండ్రి బిడ్డల మధ్య ఉన్నటువంటి ఒక ప్రేమను, ఒక బంధాన్ని, ఒక జస్ట్ రీల్ అది అంతే.
అంతే.
అందులో దీన్ని రోస్ట్ చేయడానికి, దీన్ని ట్రోల్ చేయడానికి ఉండేంత కంటెంట్ ఇందులో లేదు. ప్లస్ ఇక్కడ ఈ పాప ఎవరైతే ఉన్నారో అది 4 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చిన్న పాప.
4
ఆ పాపకు సంబంధించి కేవలం ఒక వ్యక్తి అంటే అది వేరు. ఇందులో ఈ డిబేట్లో అంటే ఈ జూమ్ మీటింగ్లో పాల్గొన్నటువంటి నలుగురి వ్యక్తులు వాళ్ళు ఇచ్చినటువంటి రిప్లైస్, ఈ ఎప్పుడైతే తను బెల్ట్ తీసినటువంటి సందర్భంలో ఆ వ్యక్తి ఇంకొక వ్యక్తి ఏమంటాడంటే, ఇక్కడితో నేను ఇప్పటిదాకా నేను లైక్ చేద్దాం అనుకున్న వీడియోని ఇప్పటి నుంచి నేను లైక్ చేయనని చెప్పని, ఇంకా చాలా దారుణమైనటువంటి ఇప్పుడు మన ఛానల్ ముందు స్క్రీన్ ముందు మాట్లాడలేనటువంటి కొన్ని మాటలను కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది.
అంటే వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ బుద్ధి ఆ వేలో ఆలోచిస్తుంది. వాళ్ళ చదువు వాళ్ళకి అది నేర్పించింది, పాజిటివ్ వేలో ఆలోచించడం నేర్పిలే వాళ్ళ చదువు.
ఎస్,
ఇప్పుడు మనం ఇక్కడ అనొద్దు, వాళ్ళ తల్లిదండ్రుల పెంపకం గురించి కూడా ఆలోచించవచ్చు. అవతల ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండు, అబ్బాయి ఏం చెప్తుండు, ఆయన కొడుకు మొత్తం దీనికి హెడ్ వాడే. సో ఏం చెప్తుండు, మా అమ్మ నాన్న ఇందులోకి లాగకండి, కానీ నువ్వు లాగినావు ఆల్రెడీ ఒక చిన్న పిల్లని, మరి ఎటువంటి శిక్ష ఉంటుంది దీనికి?
అంటే కేవలం ఎటువంటి శిక్ష అంటే మీరు అన్నారు తల్లిదండ్రులు లాగొద్దని చెప్పి తను వ్యక్తి అని చెప్పి అన్నాడని చెప్పి మీరు అన్నారు.
సారీ చెప్పినగా అయిపోయిందని కూడా అంటున్నాడు.
సారీ చెప్పినా అయిపోయిందని చెప్పానంటే చేసినటువంటి వ్యాఖ్యలు ఏం మామూలుగా నువ్వు సినిమా రోస్ట్ చేసుకుంటున్నావు, ఇంకా వేరే సినిమాలను ట్రోల్ చేసుకుంటున్నావు, ఇక్కడ అనాల్సినటువంటి అవసరం కానీ పని కానీ ఏం లేదు. ఎందుకంటే అది ఒక ఎంటర్టైన్మెంట్గా అందరు ఫీల్ అవుతారు కాబట్టి దాని గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. బట్ ఇక్కడ మాట్లాడింది ఏంటంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నాడు వాళ్ళ నాన్న. అలాంటి వ్యక్తి కుటుంబం నుంచి వచ్చి ఇలాంటి దారుణమైనటువంటి చెత్త వ్యాఖ్యలు చేయడం కేవలం ఈ వ్యక్తులని మాత్రమే కాదు, కేవలం వీళ్ళని పేర్లు కూడా నేను అంతగానం ఎందుకు మెన్షన్ చేయలేకపోతున్నా అంటే చేయలేకపోవడం కాదు, చేస్తలేను. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. కేవలం వీళ్ళని కాదు, సోషల్ మీడియాలో ఈరోజు ఒక బూత్ కంటెంట్ మనకు అవసరమైనటువంటి న్యూస్ కావచ్చు, విషయాలు కావచ్చు తెలుసుకుందామంటే ఈరోజు ఆ పరిస్థితి లేదు. సోషల్ మీడియా అనేది పూర్తిగా ఒక చెత్త వాతావరణంతో, చెత్త మనుషులతోటి, బూతులతోటి నిండిపోయినటువంటి పరిస్థితి.
మరి తప్పెవరిదంటావు? వాళ్ళు అక్కడి దాకా రెచ్చిపోయారంటే ఎవరిది తప్పు?
ఎస్, నా ఉద్దేశం ప్రకారం లైక్స్ కామెంట్స్ అనేది ప్రజలకు ఇన్ఫర్మేషన్ కావాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి.
లైకులు కామెంట్స్ పెట్టే వాళ్ళ తప్పే కదా.
ప్రతి ఒక్క ఆస్పెక్ట్లో ప్రజలు అనేది యూట్యూబ్లో వాళ్ళ యొక్క సమయాన్ని గడుపుతూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే పోలీసులు చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఈరోజు మీడియా అనుకుంటూ బూతులు మాట్లాడడం కావచ్చు, లేకపోతే ఇంటర్వ్యూ పేరుతో చాలా దారుణమైనటువంటి లాంగ్వేజ్ యూజ్ చేస్తూ ప్రజలకు ఆ ఇంటర్వ్యూను చూపించడం కావచ్చు, ఇట్లా రకరకాలుగా ఒక మనిషిని తీసుకొచ్చి ఆ వ్యక్తిని తిడుతూ, లేకపోతే బాడీ షేమింగ్ చేస్తూ, ఇట్లా రకరకాలైనటువంటి చాలా చెత్తను అనేది ప్రజెంట్ చేస్తున్నప్పుడు, ప్రమోట్ చేస్తున్నప్పుడు పోలీసులు ముందుగా దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పానంటారు.
పోలీసులు కాదు, ముందు యూట్యూబ్ కూడా ఇలాంటి చెత్త ఛానల్స్ ముందు బ్యాన్ చేయాలి. ఇప్పటికీ చాలా బ్యాన్ చేసింది. అందులో అన్నిటికంటే ఇలాంటి చెత్త మళ్ళీ రోస్ట్ చేసే ఛానల్స్ని, చిన్న పిల్లల పైన వచ్చే ఛానల్స్ని, కొన్ని ఆధ్యాత్మికకు సంబంధించి కూడా రోస్ట్ చేస్తారు వీళ్ళు. అలాంటి మంచి మంచి కంటెంట్స్ రోస్ట్ చేసే ఛానల్స్ అన్నిటిని ముందు బ్యాన్ చేయడం చాలా బెటర్.
ఎస్, రోస్ట్ చేయడం, ట్రోల్ చేయడం అనేది అది ఒక పద్ధతి వరకు. విమర్శ చేయడం అనేది విమర్శ చేయాలి, క్రిటిసిజం అంటే క్రిటిసిజం అనేది నార్మల్గా ఈ విమర్శ అనేది సద్విమర్శ వరకు ఓకే. కానీ ఆ పరిధి దాటి ఎప్పుడైతే ఆ బూతులు అనేటివి కావచ్చు, లేకపోతే ఒక అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కావచ్చు వాడినప్పుడు మాత్రమే దాంతో ఇబ్బంది అనేది ఏర్పడుతుంది సమాజంలో. అది ఆహ్వానించదగ్గటువంటి విషయం కాదు. ఏ కంటెంట్ అయినా ట్రోల్ చేసుకోవచ్చు, ఏ కంటెంట్ అయినా విమర్శించవచ్చు, దాని మీద ప్రతి ఒక్కరికి ఒక హక్కు ఉంది, ఫ్రీడమ్, రైట్ టు ఫ్రీడమ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు విమర్శ చేసుకోవచ్చు. కానీ అదొక పరిధి వరకు మాత్రమే. ఎదుటి వ్యక్తి యొక్క మనోభావాలు కావచ్చు, నమ్మకాలను కావచ్చు, మనోభావాలను దెబ్బతీయకుండా ఉంటే అక్కడి వరకు ఆ వీడియో ఓకే.
అంటే ఈ వీడియో అసలు ఎట్లాంటి మెసేజ్ ఇస్తుందంటే ఒక తండ్రికి కూతురికి మధ్యనున్న ఆ రిలేషన్ కూడా బ్యాడ్గా వాళ్ళు క్రియేట్ చేసి చూపించారు.
ఎస్
అసలు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? సో ఇప్పుడు ఇతను ఇక్కడ కూడా లేడు, ఏపీలో ఉన్నాడు. అందుకే అక్కడ CHANDRABABU నాయుడు రియాక్ట్ అయ్యిండు. కానీ తొందరలో అరెస్ట్ చేసి శిక్ష వేస్తామని చెప్తున్నారు. బట్ ఎటువంటి శిక్ష వేసేది ఇప్పటిదాకా యూట్యూబ్కి సంబంధించి ఎవరికి ఏ శిక్షలు పడలేదు. ఎటువంటి శిక్ష పడేది మాత్రం తెలీదు.
ఎస్ ఓకే, ఇలాంటి విషయాలు జరిగినప్పుడు ప్రభుత్వాలు ట్విట్టర్లో స్పందించినంత తొందరగా మరి వారి యొక్క యాక్షన్లో కూడా, వారి యొక్క చర్యల్లో కూడా ఆ స్పీడ్నెస్ అనేది ఉండాలి. ఖచ్చితంగా ఇలాంటి దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేసి మరి ఒక తల్లి తండ్రి బిడ్డల మధ్య ఉన్నటువంటి బంధాన్ని అత్యంత క్రూరంగా, దారుణంగా, రెడిక్యులస్గా ప్రజెంట్ చేసినటువంటి ఈ దుర్మార్గులకు సరైనటువంటి శిక్ష పడాలి. ఇలాంటి వాళ్ళని నిజంగా జీవిత ఖైదు చేయాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు సమాజానికి ప్రమాదకరం, ప్రస్తుతం ఉన్నటువంటి సమాజానికి, భవిష్యత్ తరాలకు కూడా ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు వీళ్ళు. ఇలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా బేరు చేయకూడదు, ఇలాంటి వ్యవస్థను కూడా ఎంటర్టైన్ చేయకూడదు. ప్రజలు కూడా ఇలాంటి కంటెంట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా దాని మీద కంప్లైంట్ ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. మరి ఈ విషయంలో బాధ్యతాయుతంగా మరి దీన్ని తెర మీదకి తీసుకువచ్చి ఇంత దారుణమైనటువంటి విషయం మీద ప్రభుత్వాలకు కంప్లైంట్ చేసి బాధ్యతగా వ్యవహరించినటువంటి నటులు sai dharam tej గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్.